ఓం నమ శివాయ నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్తుత్పత్తి స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మ సర్వగౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. కుర్రో కుర్రు కొండ దేవత అంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండ దేవత పలుకు తల్లి. 2026 కొత్త సంవత్సరం ముందున ఈ కొత్త సంవత్సరములో 2026 ఈ 12 రాసులకి ఎలా ఉంది, స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తున్నాయి, ఎలా నడవబోతున్నాయి అనేది మనం చెప్పబోతున్నాం. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2026 రాశి ఫలాలలో ఈ 12 రాసులను బట్టి జనవరి 26 నుండి శని మహాదశ మీనరాశిలోకి ఉత్తరభాద్ర నక్షత్రం ముందున ప్రవేశించిన వలన ద్వారదశులకి మార్పులు కొన్ని వస్తున్నాయి. మరి శని మీనరాశిలో, బృహస్పతి మిథునం, కర్కాటకం, సింహం సంచాలంగా రాహు కేతువులు కుంభం, తర్వాత మకరంలో నుంచి కొన్ని విధానాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, స్థానము, యోగము, వీళ్ళకి కొత్త అవకాశాలు ఉద్యోగంలో కానీ, కొంత స్థానంలో కానీ, కొన్ని వ్యాపార రక్షణలో కానీ, కొంత కళ్యాణ యోగం కానీ, సంతాన యోగం కానీ ఈ సంవత్సరంలో అతి మంచిగా కనబడుతుంది. మరి రాశి ఫలాలు చూసుకుంటే మరి కొంతవరకు ఈ సంవత్సరంలో కొన్ని నష్టాలు కూడా కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా కొన్ని నష్టాలు, తర్వాత మనకి కొన్ని ఆరోగ్య సమస్యలు, లేనిపోయిన సమస్యలు కొన్ని వస్తుంటాయి. వైరస్ లాంటి ఈ 2026లో కొన్ని లేనిపోయిన కొన్ని వైరస్లు రావటం, గుండెకి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ కొన్ని రావటం, దానివల్ల కొంతమంది జనాలు చనిపోవటం, ఇలాంటి కొన్ని జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. కాబట్టి మరి ఈ 2026లో కొన్ని యుద్ధాలు కానీ, కొన్ని భూకంపాలు కానీ కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కొన్ని కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా, అతి ముఖ్యంగా ఈ భూకంపాలు వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ వచ్చేవి ఇది సముద్రంలో వస్తాయి. ముందు సముద్రంలో స్టార్ట్ అయిన కాడి నుంచి తర్వాత కొద్ది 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 రోజుల్లోనే కొంత భూమి మీద ప్రభావం పడుతుంది. ఆ ప్రభావం వల్ల ఈ గ్రహ ప్రభావాల వల్ల కూడా కొన్ని నష్టాలు కొంచెం జరిగే మార్గాలు ఉన్నాయి. మరి రాజకీయంలో కూడా కొన్ని చేంజెస్లు కొన్ని వస్తున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళకి రావాల్సిన కొన్ని కొత్త మార్పులు, కొత్త కొత్త చేంజెస్ అలాంటివి చేయాల్సిన కార్యక్రమాలు కూడా చాలా మందికి వచ్చే సిచ్యువేషన్లు ఉన్నాయి. మరి వ్యవసాయదారులకి చాలా వరకు మంచి పంట ఈ సంవత్సరమున 2026లో పంట మంచిగా అభివృద్ధిగా వస్తుంది. కాబట్టి వాళ్ళు ఉండాల్సిన ఏరియాలను బట్టి కొంత చేంజెస్ మార్పులు కొన్ని వస్తాయి. దానివల్ల కొన్ని గొడవలు, చికాకులు, ఇబ్బందులు, భూమి సమస్యలు, భూమి గొడవలు, కొన్ని వ్యవసాయంలో చేయాల్సిన కొన్ని పనులు, గొడవల గురించి కానీ కొన్ని లేనిపోయిన సమస్యలు కూడా కొంచెం వచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. మరి రియల్ ఎస్టేట్లో చూసుకుంటే గత సంవత్సరంలో కాకోకుండా ఈ సంవత్సరంలో చాలా వరకు మార్పులు కొన్ని రాబోతున్నాయి, కొత్త మార్పులు. ఎందువల్ల అంటే ఈ రియల్ ఎస్టేట్లో కూడా కొన్ని లాభాలు, కొన్ని ఇంతకు ముందు ఉన్న నష్టాలను బట్టి ఇప్పుడు కొంత లాభాలు కూడా కొంత సిచ్యువేషన్లో దగ్గరకు వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా కూడా ఈ 2026 జనవరి నుంచి మీకు నూతన పనులు, నూతన కార్యక్రమాలు విజయవంతంగా అవుతాయి. ఈ నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. vruschika rashi phalithalu. ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, స్థానము, పూజ, యోగము. మరి ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న కోరికలు, వీళ్ళు ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కార్యక్రమాలు అవి కొన్ని చేతికాడకొచ్చి చేజారిపోతున్నాయి. ఏది అనుకున్నా ఎక్కడ పోయినా కూడా ఏదో ఒక సమస్య అనేది ఎదురవుతుంది. మరి ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఉండి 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 కుంభస్థానమే కొడతారు, పెద్దదే, మామూలు కాదు. కాబట్టి ఎన్నో రోజులు కష్టపడుతూనే ఉంటారు. కానీ ఆ కష్టానికి తగ్గ ఇంతవరకు ప్రతిఫలం లేకోకుండా కొంచెం ఇబ్బందిగా కనబడుతున్నారు. కాబట్టి ఆ భగవంతుడు దయవల నుంచి ఇప్పుడు వీళ్ళకి మంచి యోగం రాబోతుంది, రాజయోగం. ఆ రాజయోగంలో నుంచి అదృష్టము, ధనప్రాప్తి, లక్ష్మీ యోగము ముందుకు వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కువగా స్నేహం అనేది ఎక్కువగా చేయకూడదు. ఫ్రెండ్షిప్ వల్ల ఎన్నో సమస్యలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే నమ్మిన వాళ్ళ నుంచి మీకు కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి.
నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని సమస్యలు, లేనిపోయిన ఆలోచనలు, కొన్ని టెన్షన్లు, కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మీకు ఆ టెన్షన్లో నుంచి మీరు బయటపడాలి, ప్రశాంతంగా పూజా కార్యక్రమం చేయాలి, ఆ భగవంతుడు సన్నిధానం దర్శనం చేయాలన్నట్టుగా మీ మనస్సులో ఆలోచనలు కొన్ని ఉన్నాయి. కాబట్టి ఈ మధ్యలో మీ మీద ఉండాల్సిన కొన్ని చెడు గ్రహాల వల్ల ఏ పని కానీ ఏ కార్యక్రమం కానీ సక్రమంగా కరెక్ట్ కావట్లేదు. కాబట్టి నీకు నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని పనులు కావాలనుకుంటున్నావు, అవి మీకు కొంచెం టైం పడుతుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు డబ్బు సంపాదించకపోతే మిమ్మల్ని బంధువు కాదు స్నేహితులు కూడా ఎవరు మిమ్మల్ని గౌరవించే మార్గాలు కనబడతలేదు. మీరు గౌరవించాలంటే మీ మీద ఉండాల్సిన ఈ గ్రహ దోష నివారణ అనేది కొంచెం తొలగిపోవాలి. ఆ తొలగిపోతేనే మీ మైండ్, మనసు, ఆలోచన కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి మీరు ఏది చేసినా కూడా దగ్గరకు వచ్చిన పనులు కొన్ని దూరం అవుతున్నాయి. అలాగే ఎందుకు దూరం అవుతున్నాయి అనేది మనసులో సందేహాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఎందుకు దూరం అవుతున్నాయి, దానికి కారణం ఏమిటి, సమస్య ఏమిటి అనేది మనసులో సందేహాలు చాలా వరకు ఉన్నాయి స్వామి. కాబట్టి అది గ్రహ నిబంధన అనేది చాలా వరకు కనబడుతుంది. ఆ గ్రహ నిబంధన అనేది పోయేట్టుగా, మైండ్ బాగుండేట్టుగా, మనసు బాగుండేట్టుగా, మీకు ఎలాంటి చేతబడి లేకోకుండా దానికి పూజా బలం చేసి కట్టుకట్టి దానికి ఏర్పాటు చేసి కుదురులో పెట్టేసి అనుకో, ఆ అమ్మవారు దయ వల్ల అంతా కలిసి వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళకి మహావిష్ణువు ఎక్కువగా పూజించాలి. మహావిష్ణు ఆ విధంగా చేయాలి. చేస్తే నీకు అనుకున్న పనులు కరెక్ట్గా సెట్ అయిపోతాయి. ఆ విధంగా మీకు ఇంట్లో మనశ్శాంతి లేకోకుండా ఉండటం, డబ్బులు నిలబడుకోకుండా ఉండటం, అనుకున్న పని సాధించుకోకుండా ఉండటం, ఏది అనుకున్నా సెట్ కాకుండా ఉండటం, ప్రజా ఏడుపు, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, ఈ ఒకటి కాకపోతే ఒక సమస్య మీకు ఎదురవుతుంది. కాబట్టి ఆ సమస్యలన్నీ మీకు వెళ్ళిపోవాలనుకుంటే మీ మీద ఉండాల్సిన గ్రహదోష నిబంధన అనేది దాని మీద నుంచి తొలగించుకోవాలి. అది తొలగించుకోవాలంటే నీ పేరు బలంలో ఏముంది, మీ జాతక యోగంలో ఏముంది, మీ కర్మ బలంలో ఏముంది అనేది జాతక గణితం వేయాలి. వేయాలంటే మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ కుటుంబంలో ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు, దీని కారణం ఏమిటి, దీనికి ఎప్పుడు శాంతం అవుతుంది, మరి ఏం చేస్తే మీ కుటుంబం చాలా వరకు అభివృద్ధిగా పొందుతా అనేది పూజా బలంలో వేసి చూసి చెప్పగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.